ఇది డిన్నర్ సెట్ సార్ ఇది ఫుడ్ చేసుకునేది అంతా దీపము ఈ ఫ్లవర్ బాధలో అవన్నీ ఉన్నాయి తెలుసు సార్ అంత మట్టే మొత్తం మట్టే సార్ మన ఓన్లీ సరే ఏమి ఏమైతే నీకు ఆరోగ్యం బాగుతుంది అది ఫైల్స్ ను సార్ స్పిల్స్ బిల్స్ ఉండేది బిల్స్ ఉంటాయి డేట్ రెస్ట్లో ఆరు వేళ్ళు ఉన్నాయి సార్ డేట్ అయింది లోకేష్ బాబు కానీ ఎంత నాలుగు లక్షలు అయిందా పది లక్షలు అయింది ముళ్ళ బాబు నేను ఒక ఆరు లక్షలు ఇమ్మంటాను